Hello friends, welcome or welcome back to my channel. మనం ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి సైకాలజీలో భాగంగా ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మనం ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ ప్రజ్ఞ ఏకకారక సిద్ధాంతం, ప్రజ్ఞ ద్వికారక సిద్ధాంతం గురించి డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలో మనం ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మీరు కనుక మన ఛానల్కి రావటం ఫస్ట్ టైం అయినట్లయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం. ఫస్ట్ ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే అమెరికా దేశానికి చెందిన ఈఎల్ థార్న్డైక్. ఓకేనా, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే అమెరికా దేశానికి చెందిన ఈఎల్ థార్న్డైక్. ఈ సిద్ధాంతం ప్రకారం ఈయనేం చెప్తారో చూద్దాం. వ్యక్తిలో ఉన్న అనేక నిర్దిష్ట సామర్థ్యాలను కలిపి ప్రజ్ఞ అంటారు అని చెప్పి ఈయన చెప్పడం జరుగుతుంది. వ్యక్తిలో ఉన్న అనేక నిర్దిష్ట సామర్థ్యాలను కలిపి ప్రజ్ఞ అంటారని చెప్పి ఈయన చెప్పడం జరుగుతుంది. అధిక సంఖ్యలో గల ప్రాథమిక మానసిక సామర్థ్యాల కలయికే ప్రజ్ఞ అని చెప్పి ఈయన తెలియజేశారు. మనలో ఉన్న అధిక సంఖ్యలో ఉన్న ప్రాథమిక మానసిక సామర్థ్యాల యొక్క కలయికే ప్రజ్ఞ అని చెప్పి ఈయన వివరించడం జరిగింది. వ్యక్తికి ఒక రంగంలో ఉన్న సామర్థ్యం వేరొక రంగంలో అదే సమాన స్థాయిలో ఉండదు అని చెప్పి ఈయన వివరించడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం ప్రకారం వ్యక్తికి ఒక రంగంలో ఉన్న సామర్థ్యం వేరొక రంగంలో అదే సమాన స్థాయిలో అదే సమాన స్థాయిలో ఉండదు అని చెప్పి ఈయన వివరించడం జరిగింది. అలాగే సామర్థ్యాలను అంచనా వేయటంలో ఒక రంగంలోనే ప్రాముఖ్యత వేరొక రంగంలోని ప్రా ప్రావీణ్యాన్ని నిర్ధారించలేదని చెప్పి ఈ సిద్ధాంతం యొక్క భావన. ఎగ్జాంపుల్ చూడండి. భౌతిక శాస్త్రంలో ఒకరికి గల ప్రావీణ్యత అతనిలో గల సంగీత ప్రావీణ్యత లేదా చిత్రలేఖన ప్రావీణ్యత ఎంతమందికి ఉంది అనే అంశం మనం తెలుపలేం. అంటే ఫిజిక్స్లో ఒకరు బాగా ప్రావీణ్యత సాధించినట్లయితే వాళ్ళు సంగీతంలో కానీ చిత్రలేఖనంలో కానీ అదే సామర్థ్యాన్ని అదే ప్రావీణ్యతని ఉంటుంది అని చెప్పి మనం చెప్పలేము. ఓకేనా? ఈ విషయాలన్నీ వీరు మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అనే తన గ్రంథంలో తెలియజేశారు. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఈఎల్ థార్న్డైక్ రచించిన గ్రంథం ఏంటి అంటే మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్. ఓకేనా?
సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి అంటే ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతాన్ని ఇలా గుర్తుపెట్టుకోండి. ప్రజ్ఞ అనేది అనేక సామర్థ్యాలతో కూడి ఉంటుంది అని చెప్పేదే ఈ ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం. ప్రతి సామర్థ్యంలో అనేక కారకాలు ఉంటాయని, అవన్నీ వేటికవే స్వతంత్రంగా పనిచేస్తూ ఉంటాయి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. వేటికవే స్వతంత్రంగా పనిచేస్తూ ఉంటాయి అని చెప్పి ఈ ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం చెప్పడం జరిగింది. అందువల్ల ఒక సామర్థ్యం మరొక సామర్థ్యానికి సమానంగా ఉండదు అని చెప్పి ఈ సిద్ధాంతం వివరించడం జరిగింది. ఎగ్జాంపుల్ చూడండి. రామానుజంలో గణిత సామర్థ్యం బాగా ఉంది, కానీ భాషా సామర్థ్యం అనేది అంత సరిగ్గా లేదు. సో ఈ ఎగ్జాంపుల్ ఇచ్చి దేనికి ఉదాహరణ అంటే ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం. అంటే ప్రతి సామర్థ్యం కూడా అనేక కారకాలు ఉంటాయి, వేటికవే స్వతంత్రంగా పనిచేస్తూ ఉంటాయని చెప్పేదే ఈ ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం. నెక్స్ట్ చూసుకున్నట్లయితే వీరి ప్రకారం ప్రజ్ఞ నాలుగు ప్రజ్ఞకు నాలుగు గుణాలు ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈఎల్ థార్న్డైక్ ప్రకారం ప్రజ్ఞకి నాలుగు గుణాలు ఉంటాయి. అవేంటి అంటే అంతస్తు లేదా స్థాయి, వ్యాప్తి లేదా విస్తరణ, వైశాల్యము, నిష్పాదన వేగం. ఒక్కొక్క దాని గురించి చూద్దాం. ఫస్ట్ అంతస్తు లేదా స్థాయి అంటే ఏంటో చూద్దాం. ఫస్ట్ అంతస్తు లేదా స్థాయి. అంతస్తు లేదా స్థాయి ఒక కృత్యంను వ్యక్తి ఏ స్థాయి వరకు చేయగలడు అని చెప్పేదే ఈ అంతస్తు లేదా స్థాయి. అంటే ఒక కృత్యాన్ని వ్యక్తి ఏ స్థాయి వరకు చేయగలడు అని చెప్పేదే ఈ అంతస్తు లేదా స్థాయి. నెక్స్ట్ వ్యాప్తి లేదా విస్తరణ అంటే ఒకే సమయంలో ఒక వ్యక్తి ఎన్ని కృత్యాల్ని చేయగలుగుతాడు, ఒక సమయంలో ఒక వ్యక్తి ఎన్ని కృత్యాల్ని చేయగలుగుతాడు చేయగలుగుతాడు అని చెప్పేదే ఈ వ్యాప్తి లేదా విస్తరణ. నెక్స్ట్ వైశాల్యము అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి ఎన్ని కృత్యములు ఎంతెంత స్థాయిల వరకు చేయగలుగుతాడు, ఒక వ్యక్తి ఎన్ని కృత్యాల్ని ఎంతెంత స్థాయిల వరకు చేయగలుగుతాడు అని చెప్పేదే ఈ వైశాల్యము. తర్వాత నిష్పాదన వేగము అంటే ఎన్ని కృత్యాల్ని ఎంతెంత స్థాయిలో ఎంత కాలంలో పూర్తి చేయగలడు అని చెప్పేదే ఈ నిష్పాదన వేగము. నేను ఏదైతే రౌండప్ చేశానో ఇవి ఇంపార్టెంట్ అన్నమాట, జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే థార్న్డైక్ ఒక కృత్యంలో పై నాలుగు కారకాలు కలిసి పనిచేస్తాయని, అన్ని కారకాల సముదాయమే ప్రజ్ఞ అని చెప్పి తెలపడం జరిగింది. పై నాలుగు కారకాలు చూసాం కదా, అవేంటి? అంతస్తు లేదా స్థాయి, వ్యాప్తి లేదా విస్తరణ, వైశాల్యము, నిష్పాదన వేగము. ఈ నాలుగు కలిసి పనిచేస్తాయని చెప్పి థార్న్డైక్ వివరించడం జరిగింది. నెక్స్ట్ థార్న్డైక్ మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి సిఏవిడి అనే ప్రజ్ఞా పరీక్షను తయారు చేయడం జరిగింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. థార్న్డైక్ ఈ మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి సిఏవిడి అనే ప్రజ్ఞా పరీక్షను తయారు చేయడం జరిగింది. సో ఆ సిఏవిడి అంటే ఏంటి అంటే, సి అంటే కంప్లీషన్ ఆఫ్ సెంటెన్సెస్ అంటే వాక్య పూరణాలు, ఏ అంటే అర్థమెటిక్ అంటే అంకగణితము, వి అంటే వొకాబులరీ అంటే పదజాలము, డి అంటే డైరెక్షన్స్ అంటే నిర్దేశాలు. సో కంపల్సరీ వీటిని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. సో ఇది మనకి ప్రజ్ఞ బహుకారక సిద్ధాంతం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అందరితో ఈ వీడియోని షేర్ చేసుకోండి. Thank you thank you so much for watching this video.